నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Hyundai Creta one point five E variant sir. ఇది రెండు వేల ఇరవై మూడు పన్నెండు నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఒకటో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది జస్ట్ నలభై ఐదు వేల ఒక వంద కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి ఇన్సూరెన్స్ ఉన్నాయి, దాదాపు నలభై వేలు తిరిగిన టైర్లు ఉన్నాయి సార్. స్టెప్నీ అన్యూజ్ ఉంది. బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. ఎక్కడ చిన్న గీతలు కానీ టచ్అప్స్ కానీ ఏం లేదు. ఒరిజినల్ పెయింట్ మీదనే ఉంది. నలభై ఐదు వేల తొంభై ఎనిమిది కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. వెహికల్కి ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. Hyundai Creta one point five E variant sir. ఇది రెండు వేల ఇరవై మూడు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై నాలుగు రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. జస్ట్ నలభై ఐదు వేల చిల్లర మాత్రమే తిరిగింది సార్. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇక స్టెప్నీ అయితే అన్యూజ్ ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. బానట్ సారీ డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. Hyundai Creta one point five E variant డీజిల్ vehicle sir. లీటర్కి అయితే పదిహేను నుంచి పద్దెనిమిది వరకు అయితే మైలేజ్ ఇస్తుంది. టోటల్ అంటే టోటల్ ఒరిజినలే ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. గ్లాసులు కూడా షోరూమ్ నుంచి ఏవైతే గ్లాసులు ఉన్నాయి సార్ అవే గ్లాసెస్ ఉన్నాయి. డోర్ కూడా ఒరిజినల్ ఉంది. దాదాపు ఇట్లాంటి వెహికల్స్ ఇంకొక టూ త్రీ వెహికల్స్ కూడా ఉన్నాయి సార్ మన దగ్గర. ఇదైతే ప్రస్తుతానికి ట్వంటీ త్రీ మోడల్ ఇది. ఇంకోటి సెవెంటీన్ మోడల్ ఉంది, ఎయిటీన్ మోడల్ కూడా ఉంది. ఇంకోటి black colour twenty one model కూడా ఉంది సార్. ఇగో ఈ బంపర్కి మాత్రం చిన్న ఏదో పెయింట్ అంటింది, అంటే మామూలుగా డ్యామేజ్ అంటే రాకపోయినట్టుంది సార్. ఈ బంపర్కి చిన్న గీతలు తప్ప మిగతా ఏ డ్యామేజ్ లేదు వెహికల్కి అయితే. ఇక్కడ కూడా ఉంది బంపర్ అయితే పగిలింది సార్. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. బానట్ కూడా ఒరిజినల్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ ల్యాక్స్ చెప్తున్నాడు సార్. రెండు వేల ఇరవై మూడు పన్నెండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఒకటో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. జస్ట్ నలభై ఐదు వేల ఒక వంద కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. వెహికల్ కాస్ట్ వచ్చేసి కస్టమర్ పద్నాలుగు లక్షలు చెప్తున్నాడు. ఇన్సూరెన్స్ ఉన్నాయి, టైర్లు ఉన్నాయి, స్టెప్నీ కూడా అన్యూజ్ ఉంది. వెహికల్కి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ఒక బంపర్ తప్ప బండి మొత్తం ఒరిజినలే ఉంది. ఒక ఫ్రంట్ బంపర్ ఒకటి మాత్రం చిన్నగా డ్యామేజ్ ఉంది సార్ అది.
వెహికల్ కాస్ట్ వచ్చేసి కస్టమర్ పద్నాలుగు లక్షలు చెప్తున్నాడు సార్. ప్రస్తుతానికి వెహికల్ లొకేషన్ జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five eight call చేయండి. ఇలాంటి వెహికల్స్ ఈ వెహికల్ కాక కూడా ఇంకొక ఒకటి బ్లాక్ కలర్ ఉంది, ఒకటి రెండు సెవెంటీన్ ఎయిటీన్ ఆ మోడల్స్ కూడా ఈ వేరియంట్లు ఉన్నాయి సార్. ప్రస్తుతానికి క్రెటాలు మన దగ్గర ఒక ఐదు వెహికల్స్ ఉన్నాయి. ఈ వెహికల్ అయితే టోటల్ ఒరిజినల్ ఉంది సార్. టీఎస్ థర్టీ ఎయిట్ నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ప్రస్తుతానికి అయితే వెహికల్ మా లొకేషన్లోనే ఉన్నది. దీనికి సంబంధించి ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five eight call చేయండి. Thank you.